హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఇంకా మార్నింగే రెడీ అయిపోయి మా అడ్డాకి వచ్చేసాము. సో మేము బయటకు వెళ్తున్నాము. వెండి పట్టీలు తీసుకుంటా అని అమ్మ అనేసరికి వెళ్తున్నాము. మా చిన్నక్క, అక్క, నేను, అమ్మ. అక్క వచ్చేసి ఇంకా అటు నుండి అటే జాయిన్ అవుతా అని చెప్పింది. సో మేమైతే బయలుదేరేసామన్నమాట. సో మంచిగా ఫ్రెష్గా అనిపించింది, ఎందుకో తెలియదు. ఎటన్నా బయటికి వెళ్దామంటే ఇంట్రెస్ట్తో ఉంటాం కదా. సో మంచిగా వెదర్ కూడా ఆ రోజు సహకరించిందనమాట. ఇక్కడైతే జర్నీలో ఉన్నామన్నమాట, బస్సులో వెళ్తున్నాము. సో ఇక్కడ హైవే అయిందనమాట మాకు బెల్లంపల్లి సైడు. ఈ రోడ్ నాకు బాగా నచ్చుతుంది, అందుకనేసి చిన్నగా వీడియో క్లిప్ తీశాను. ఇటు బెల్లంపల్లి సైడ్ ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో కొంచెం పెద్దగా రోడ్ కనిపించేసరికి, అంటే మాకు దగ్గరగా మంచిర్యాల ఇది ఉన్నా అంత పెద్దగా రోడ్స్ ఉండవు, ఇవి విశాలంగా ఉంటాయి కాబట్టి భలే అనిపించింది. ఇంకా రీచ్ అయిపోయామన్నమాట బెల్లంపల్లికి. సో ఫస్ట్ ఇక్కడ చెప్పులు చూస్తున్నాము. సో అమ్మకి ఒక పేరు తీసుకుంటా అనేసరికి ఇంకా చూస్తున్నాం అనమాట. ఎక్కువ చిన్న షాపు బట్ ఇంక చాలానే బాగున్నాయి, అంటే క్వాలిటీ ఉన్నాయి అనేసి తీసుకుందాం అనేసి ఇంకా చూస్తున్నాము. సో మేము వచ్చేటప్పుడు అంతగా వెదర్ చల్లగా ఉంది, కానీ ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట ఎండ, బీభత్సంగా ఉంది ఎండ. ఇంకా వచ్చేసాం. ఫస్ట్ ఇంకా గోల్డ్ షాప్, మేము ఎప్పుడు వెళ్ళినా గోల్డ్ షాప్కి వెళ్ళి పట్టీల వెళ్తామన్నమాట. బంగారం రేటు పెరిగిపోతుంది కదండి, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అందుకనేసి కొంచెం ప్లానింగ్లో ఉన్నాం, ఏదన్నా హారం చూద్దాము అంటే మన దగ్గర ప్రస్తుతానికైతే ఏ ప్లానింగ్స్ లేవు, బట్ ఇంకా చూస్తున్నాం అనమాట. కనీసం ఒక టూ మంత్స్ తర్వాత అయినా తీసుకుందాము అనేసి చూస్తున్నాము. ఇప్పుడు నేను వేసుకుంది అది ఐదు తులాలంట. అమ్మో అంత బడ్జెట్ లేదనేసి ఇంకా పక్కకు పెట్టేసాం. ఇయర్ రింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఈసారి కలెక్షన్ అయితే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి అసలు. సో ఒక పేరు అక్కకు కూడా నచ్చిందనమాట. బట్ ఇంకా మనం ఇది బంగారం ఇంక చెప్పలేము, ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉంది ఆ రోజు గోల్డ్ రేటు. ఇంకా ఏం చేయగలుగుతాం, ఏం చేయలేం పరిస్థితి. ఇవన్నీ చూస్తున్నాం. ఒక జత అయితే బాగా నచ్చాయి, నేను తీసుకున్నా మొన్న. అంటే నేను తీసుకొని ఒక వన్ ఇయర్ అలా అవుతుంది, అందుకనేసి ఇంకా పక్కకు పెట్టేశాము. గోల్డ్ అయితే చూసేసి ఇంకా పట్టీల షాప్కి అయితే వచ్చాము. అక్కడ ఈ వీడియో ఏం తీయలేదండి, నేను ఏం తీసుకున్నాను అనేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో కొంచెం బిజీ బిజీగా ఉంది, నేను ఏం చూపెట్టలేకపోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పులు కొనుక్కుందాం అనేసి షాప్కి వచ్చాను. ఇది కొంచెం పెద్ద షాపే, బట్ అక్కడ ఏ మోడల్స్ లేవు. ఇంకా చిన్న షాపే బెస్ట్ అనిపించింది అనమాట. అక్కడ ఏం నచ్చలేదు, అంతగా సైజెస్ కూడా ఎక్కువ లేవు, అందుకనేసి వదిలేసాము. ఇంకా వస్తూ వస్తూ దారిలోనే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో బెల్లంపల్లి మందమర్రి దగ్గర దగ్గర కదా, సో అక్కడ దిగేసి కాసేపు స్పెండ్ చేద్దాం అనేసి అనుకున్నాము. సో మా అత్తమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు ఇక్కడనే ఉంటారు, ఒకటే దగ్గర ఉంటారు అనమాట, సేమ్ లైన్. ఇంకా ఫస్ట్ ఇక్కడ థమ్స్అప్ తాగుతున్నాము రాగానే. ఎండ చాలా బీభత్సంగా ఉంది కదా, నేను కూడా తాగని దాన్ని ఫస్ట్ టైం ఎందుకో తెలియదు టీ తాగాలనిపిస్తుంది, థమ్స్అప్ తాగాలనిపిస్తుంది ఈ మధ్యలో, అందుకే కూర్చొని తాగుతున్నాము. సో ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, కాసేపు టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. వన్ అవర్ అలా వన్ టూ అవర్స్ అట్లా మంచిగా టైం అయితే స్పెండ్ చేసేసాం. సో మా వదిన అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసిందండి, టెన్ మినిట్సే పట్టింది అసలు చికెన్ కర్రీ విత్ రైస్ అనమాట. మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు నేను చూపించి మొహాలు దాచుకుంటున్నారు, కొంచెం మొహమాటంగా ఉంటుంది కదా, అందుకనేసి నేను ఇంకా షూట్ ఏం చేయలేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే తీయాలి కదా అనేసి.
చూపించేది. సో.
ఇంకా మా అక్క ఆ రోజు ఫాస్టింగ్, సో అది అంటే ఫాస్టింగ్ మీన్స్ నాన్ వెజ్ తినదనమాట, మల్లన్న దేవుడికి ఉపవాసం. సో అందుకనేసి తను వెజ్ కర్రీతో తినేసింది. ఇంకా పీర్ల పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మా దగ్గర అయితే మంచిగా సందడి సందడి ఉంటుంది, అందరం గ్యాదర్ అయిపోయి మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే అందరం వచ్చేసాము. సో మేము రాగానే ఇటే వచ్చేసాము అనమాట, కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వచ్చేసాము. సో మా ఫ్రెండ్ దానికి కూడా సిగ్గే, అది కూడా ఒక యూట్యూబరే, బట్ దానికి కూడా సిగ్గే వీడియోస్ తీయాలంటే. సో ఇంకా మంచిగా స్టార్ట్ అయిపోతుంది అప్పుడే, భలే అనిపిస్తుంది అసలు, అందరం కలిసి బాగుంటుంది అనమాట. ఈ నైన్ డేస్ కొంచెం సందడి సందడిగా ఉంటుంది, ఈ డప్పుల సౌండ్ కానీ, అందరికీ దేవుళ్ళు రావడం, అందరు కలిసి ఉండడం, అంటే బయటికి అంటే ఫ్రెండ్స్ గ్యాంగ్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇది పిరీల మసీదు. సో మా అన్నయ్య వాళ్ళదే, నేను చాలా వ్లాగ్స్లో చూపించాను. దసరాకి అన్నయ్య పెద్ద బతుకమ్మ పేరుస్తాడు, ఆ అన్నయ్యకి దేవుడు వస్తుంది అనమాట, అన్నయ్యదే మసీదు. సో అన్ని దేవుళ్ళని మంచిగా పెట్టేశారనమాట. మా అక్క మొక్కుతుంది. ఆ రోజు సంథింగ్ నేను ఏదో నాన్ వెజ్ ఇట్లా తిన్నానండి, అందుకనేసే ఇంకా నేను లోపలికి వెళ్ళట్లేదు. సో సారీ చికెన్ తిన్నాను కదా, అందుకే ఆ రోజు చికెన్ తినేసి ఇక్కడ డైరెక్ట్ వచ్చేసామన్నమాట. అది పెద్ద ప్రాబ్లం అయింది, ఇంకా నేను లోపలికి వెళ్ళరాకుండా అయిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడైతే అలా అలా వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను అనమాట. సో మంట పెట్టేశారు గుండంలో, అక్కడైతే మంచిగా లైటింగ్స్ ఇవన్నీ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చింది అది యూట్యూబ్ స్టార్, అది కూడా ఒక యూట్యూబరే. సో యూట్యూబర్స్కి ఏం పని ఉంటుందండి, అందరే ముచ్చట్లు పెట్టుకుంటే మేము ఫోన్లు పట్టుకొని వీడియోలు తీసుకుంటూ మీకు షేర్ చేయడం అనమాట. సో అదొక సరదా. సో ఇక్కడ అందరు కలిసి ఆ గుండం దగ్గర ఎగరాలని ప్లానింగ్ అనమాట. అక్కడ దాన్ని ఏమంటారో నాకు తెలియదు క్లారిటీగా, ఇంకా సందడిగా మంచిగా అనిపిస్తుంది కదా అందరం కలిసి చేస్తే అనేసి ఇంకా ఇవన్నీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందరు రెడీ అవుతున్నారు, అందరూ కలిసికట్టుగా ఇట్లా చేస్తారనమాట. సో నేనైతే సౌండ్తో ఒరిజినల్ సౌండ్తో పెట్టానన్నమాట. కంటిన్యూగా చూడండి, భలే అనిపిస్తుంది అసలు. మీ దగ్గర కూడా ఇలాంటిది ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ నైన్ డేస్ దీనికి సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయన్నమాట. సో ఇంకా మంచిగా మేము మేము కూడా ఇంకా మంచిగా అందరితో కలిసి వేసామన్నమాట. చాలా సరదా సరదాగా అయిపోయింది. ఇంకా అందరం ఇక్కడ కూర్చొని అయితే చూస్తున్నాము. ముచ్చట్లు ఇవన్నీ మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి జరిగేటివి అనమాట. ఎవరైనా నలుగురు ఆడోళ్ళు కలిస్తే ముచ్చట్లకు ఉంటాయి కదా, సో కంపల్సరీ అలా ముచ్చట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నా వెనకాల నేను మాట్లాడేది అల్లుడు అనమాట నాకు. సో అన్నయ్య వాళ్ళ అన్నయ్య కొడుకు నాకు అల్లుడు అవుతాడు. చిచ్చర పిడుగు అసలు, అల్లరిలో నెంబర్ వన్. అమాయకుడు అమాయకుడిలాగా ఉంటాడు కానీ ఇంకా అస్సలు అమాయకుడు కాదనమాట. ఒక ఫోటో దిగుదాం, వీడియో దిగుదాం అంటే అస్సలు సహకరించట్లేదు అనమాట. సో నాకు భలే ఇష్టం, క్యూట్గా అనిపిస్తాడు. బట్ ఏం మాట్లాడాలో తెలియదు అసలు, భయం అనమాట. అంత చిన్నోడే కానీ భయపడతాం మేము అందరం మాట్లాడడానికి. సో మంచి క్యూట్గా ఉంటాడు. ఫేస్ చూపిద్దామన్నా ఇంకా తల దాచుకుంటున్నాడు, ఎందుకో అలిగాడంట అందుకనేసి అట్లా ఉన్నాడు. లేకపోతే ఇంకా యాక్టివ్ యాక్టివ్గా ఉంటాడు అనమాట. సో ఇక్కడైతే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను, మా దగ్గర దేవుడు అట్లా దేవుడు వస్తే ఎట్లా ఉంటుంది అనేసి. సో అందరూ చాలామంది మొక్కుకున్న వాళ్ళు వచ్చి ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేస్తాడనమాట దేవుడు. ఖచ్చితంగా అదొక నమ్మకం. ఇంకా మనం అది చేసినా చెయ్యకపోయినా ఉండకపోయినా అదో మనకు మనసులో గట్టిగా ఉంటే దేవుడు ఉన్నాడని అనుకుంటే అదొక ధైర్యం అంతే. ఇంకా సో దేవుడు అయితే సాల్వ్ చేస్తాడని నమ్మకం. అందరు చాలామంది వచ్చారనమాట. సో చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను.
సో మంచిగా సందడిగా జరిగిపోతుంది ఈ నైన్ డేస్. అసలు తొందరగా వచ్చిందండి పీరీల పండుగ. నైన్ అంటే నైన్ మంత్స్కి ట్వెల్వ్ మంత్స్కి ఒకసారి పండగ వస్తాయి కదా, బట్ నైన్ మంత్స్కే ఇట్లా వచ్చిందనమాట. పోయినసారి ఇంకా అసలు జరిగినట్టే, అసలు డేస్ గడిచినట్టు అనిపించలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది అనమాట. సో ఇంక ఇక్కడైతే దేవుడికి అన్ని దేవుళ్ళు అసలు క్లారిటీగా మీకు తెలుసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా నాకు నచ్చిన క్లిప్పింగ్స్ అయితే నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. సో అందరికీ ఇంక ఇక్కడ టైం అయితే అయిపోయిందండి. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అలా అయిపోయింది. ఇంకా నేను ఏం తినకుండానే, అంటే మేము వచ్చేటప్పుడే తినేసాం కదా, క్యారెట్ జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నాము. సో క్యారెట్స్ తీసుకొచ్చి చాలా డేస్ అయిపోతున్నాయి, ఇంకా పాడైపోతాయి అనేసి జ్యూస్ చేసుకున్నాను. సో కొంచెం కడుపు అనేది ఫిల్లింగ్గా ఉంటుంది, నైట్ టైం జ్యూస్ తాగితే కూడా కొంచెం బాగుంటుంది అనేసి ఇంకా క్యారెట్ జ్యూస్ తీసుకొని నేను ఒకదాన్ని తాగుతున్నాను. ఇంట్లో వాళ్ళకి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు ఇట్లాంటి వాటి మీద. సో నేనైతే మంచిగా పెద్ద గ్లాసుడు తాగుతున్నాను అనమాట, మంచిది కూడా. సో నాకు ఈ మధ్య కొంచెం బ్లడ్ కానీ నీరసం కానీ ఎక్కువ అయిపోతున్నాయి, ఇట్లాంటివి తీసుకోవాలి అప్పుడప్పుడు, హెల్త్కి మంచిదన్నమాట. సో ఇంత పెద్ద గ్లాసులో అయితే వేసుకొని తాగుతున్నాను. సో నాకైతే ఇందులోకి నేను ఏ బెల్లం, ఏ షుగర్, ఏ హనీ వేసుకోకుండా తీసుకుంటాను అనమాట. న్యాచురల్గా తాగితేనే మంచిది అనేసి న్యాచురల్గా అయితే తాగుతున్నాను. సో ఇంత హడావిడి హడావిడి డే అనమాట. బయటికి వెళ్ళడం, దేవుడి దగ్గరికి వెళ్ళడం, ఇట్లా జరిగింది ఈ డే మొత్తం. సో ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీరు నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను ఇంకా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. సో క్యారెట్ జ్యూస్ తాగేసి మంచిగా పడుకున్నాను, నిద్ర కూడా భలే పట్టిందనమాట. Thank you for watching all. Bye.